అంబేద్కర్ గారు రాజ రాజ్యాంగం రచించడంలో చాలా ముఖ్య పాత్ర పోషించాడు. ఆ రాజ్యాంగానికి అనుగుణంగా అందరం అందరం మనం కష్టపడి దానికి అనుగుణంగా పనిచేసి అంబేద్కర్ గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తామని ఆశిస్తున్నాం. Thank you.
ఈరోజు మూసాపేట్ డివిజన్ బాలాజీ నగర్ డివిజన్లో అంజయ్య నగర్ చౌక్లో అంబేద్కర్ చౌక్లో ఈరోజు లాజరేస్ అండ్ సాలర్స్ నరసింహరావు, బాచెట్టి, రవి సింగ్, ప్రకాష్ అందరి సహకారంతోనే నూట ముప్పై నాలుగవ జయంతి కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చేసిన Moosapet sector sub inspector of police Kukatpally P S Nageswararao గారు, అలాగే వారి సిబ్బంది వారందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చేసిన బీసీసీఎల్ అధ్యక్షుడు బాచెట్టి నరసింహరావు, ప్రకాష్, ఎజాజ్, రాము, కుమార్, రవి సింగ్ అందరికీ కూడా అంబేద్కర్ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత. ఈరోజు ఆయన రచించిన రాజ్యాంగమే డెబ్బై ఐదు సంవత్సరాల నుండి కూడా దేశంలో అన్ని రాష్ట్రాల్లో అమలవుతుంది. దానికి మనమందరము not only only S C నాయకుడే కాదు, బడుగు బలహీన వర్గాల నాయకుడిగా పేరుగాంచినటువంటి మహానాయకుడు బాబాసాహెబ్ అంబేద్కర్. వారిని ఆదర్శంగా తీసుకొని మనమందరం ముందుకు పోవాలని, ముఖ్యంగా ఎవరైతే బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క గురువు గారైనటువంటి జ్యోతిరావు పూలే బాబా వారి గురువు గారు, వారి birthday Baba Babu Jagjivan birthday, Ambedkar birthday April నెలలో ఉంది, ఐదు పదకొండు పద్నాలుగు ఆ మే మహానేతల నెల ఏప్రిల్. కాబట్టి నేను ఎక్కువ సమయాన్ని తీసుకోకుండా సార్, అందరు ఇక్కడ బీసీ నాయకులు ఉన్నారు, మైనార్టీ నాయకులు ఉన్నారు, దళిత నాయకులు అందరు ఉన్నారు కూడా, ఆయన అందరికీ నాయకుడు కాబట్టి మేము దీన్ని పెద్దగా ఇష్యూ చేయదలుచుకోలే. నాకు మా తమ్ములు అందరు కలిసి సిఐ ఏసీపీతో మాట్లాడారు. ఏదో చేస్తే అధికారికంగా చేస్తాం తప్ప దొంగలుగా రాత్రి మూడు గంటలకు.
జోహార్ బాబాసాహెబ్
నిర్ణయం మేము తీసుకోం సార్, లా ఆర్డర్ మెయింటైన్ చేస్తాం, అందరికి సహకరిస్తాం. పంజగుట్టలో పెడితే తీసిన తర్వాత దాని పరిణామాలు తీసుకెళ్లి జవహర్ నగర్ లో చెత్తకుండలో పడేశారు. తర్వాత చెత్తకుండలో పడేసిన జిహెచ్ఎంసీ వాళ్ళే అదే విగ్రహాన్ని మళ్ళీ అదే స్థానంలో పెట్టారు.
భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి నూట ముప్పై నాలుగో జయంతి సందర్భంగా మరి బాలాజీ నగర్ డివిజన్, ముసాపేట్ ఈ రెండు సర్కిల్లో ఉన్న మళ్ళీ అంజనీ నగర్ సర్కిల్ వద్ద అలా గత పది సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ మహాత్మా బిఆర్ అంబేద్కర్ గారి మరి జయంతులు కానీ, వర్ధంతులు కానీ మరి లాజరు వాళ్ళ మిత్ర బృందము, నరసింహరావు అన్న పెద్ద ఎత్తున చేయడం జరుగుతుంది. మరి ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథి చేసిన మన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మన తెలంగాణ ఉద్యమ నాయకులు కరక పెంటన్న గారు, అదేవిధంగా కార్మిక నాయకుడు మిత్రుడు రవిసింగ్ గారు, అదేవిధంగా కార్మిక నాయకుడు, ఉద్యమ నాయకుడు మన పి నరసింహరావు అన్న గారు, డోలక్ నరసింహరావు, అదేవిధంగా మరి ఒక కార్యక్రమానికి చేసిన లాజర్ గారికి, సల్మాన్ రాజు గారికి, లక్ష్మణ్ గారికి, మరి బీసీ బీసీ మన గ్రేటర్ హైదరాబాద్ వైస్ ప్రెసిడెంట్ మన చిలక ప్రకాష్ ముదిరాజు గారికి, సల్మాన్ రాజు గారికి, ప్రవీణ్ గారికి, అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు. రాజు గారికి, సూర్యనారాయణ గారికి. ముఖ్యంగా అంబేద్కర్ ఈరోజు మనం చేసుకుంటున్నామంటే ఒక బడుగు బలహీన వర్గాల నాయకుడే కాదు, మొత్తం భారతదేశానికే దశ దిశ చూపించిన మహా గొప్ప నాయకుడు.
భారత నిర్మాత, భారత రాజ్యాంగ నిర్మాత, ప్రతి ఒక్క నాయకులకు ఒక సృష్టికర్త, నాయకులు అవ్వడానికి అవకాశం కల్పించిన ప్రదాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మనం ఆయనకు ఇదే విధంగా ఆయన రాసినటువంటి రాజ్యాంగాన్ని కరెక్ట్గా అమలు అయ్యే విధంగా మనందరం అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఆ రాజ్యాంగాన్ని నైంటీ పర్సెంట్ మాత్రమే అమలు పరిచే విధంగా ఉన్నాయి కొన్ని గవర్నమెంట్లు చేసే కుట్రలు. ఏ గవర్నమెంట్ వచ్చినా బిఆర్ అంబేద్కర్ గారి ఆశయ సాధన దిశగానే ముందుకు సాగుతున్నట్టు నటిస్తున్నట్టు మనకు కనిపిస్తున్నారు. కానీ కొంతమంది మనసులో ఒక ఉద్దేశం పెట్టుకొని బయటికి ఇంకో రకంగా అమలు చేస్తున్న దాన్ని మనందరం ఇంకా ఆ పది శాతాన్ని కూడా ఫుల్ఫిల్ చేసి వారు రచించినటువంటి నిర్మా భారత రాజ్యాంగ నిర్మాణాన్ని పూర్తిగా ప్రజలకు తెలియపరిచే విధంగా మనం కార్యాచరణ చేస్తూ ఉంటే ఇంకా బాగుంటుంది అనేది నా ఉద్దేశం. ఎందుకంటే లాజర్ గారు ఎంఆర్పిఎస్ లీడర్గా ఉండి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. అలాంటి కార్యక్రమాలు మన ముసాపేటలో కూడా ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఇప్పటి నుంచి భగవద్గీత ప్రచారం ఏ రకంగా అయితే చేస్తున్నారో రాజ్యాంగ ప్రచారం కూడా అదే రకంగా చేసి నెక్స్ట్ జనరేషన్ కూడా ఇవన్నీ తెలిసే విధంగా ఏర్పాటు చేసే విధంగా మనం ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. జై భీమ్. జై బాబా.
జై భీమ్.